శృంగవరపుకోట మండలం చినకండేపల్లి గ్రామంలో శ్రీ సత్యసాయిబాబా శత జయంతి మహోత్సవాలలో ముఖ్య అతిథులుగా ఎంపీ శ్రీ భరత్, డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, ఏపీ సీడ్స్ గ్రోవర్స్ ఫెడరేషన్ చైర్మన్ గండి బాబ్జీ పాల్గొన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవా సిద్ధాంతాలను కొనసాగిస్తూ ప్రజలకు నిస్వార్థ సేవ అందిస్తున్న కుమార్ బాబా సేవ యజ్ఞం విశేషంగా నిలుస్తుందని అన్నారు. సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా నిరంతరం ఆరోగ్య, విద్య, అన్నదాన సేవలు అందించడం ప్రజల మనస్సులను గెలుచుకోవడం అన్నారు. ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలనే సంకల్పంతో అత్యాధునిక క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణం చేపట్టిన కుమార్ బాబా సేవలు విశేషంగా నిలుస్తాయి అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవల కోసం వారాంతపు వైద్య శిబిరాలు, ఉచిత ఔషధాల పంపిణీ, వృద్ధులకు ప్రత్యేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం ట్రస్ట్ ప్రత్యేకతని తెలిపారు. బాబా సేవా పథం సమాజానికి మార్గదర్శకమని, ఆయన చూపిన సేవా మార్గంలో యువత ముందుకు రావాలని, గ్రామీణ ప్రాంత అభివృద్ధి, ఆరోగ్య సేవలు, విద్యా ప్రోత్సాహం ఇవన్నీ మనస్ఫూర్తిగా చేయాల్సిన సేవలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, సిఎస్సిఎస్ చైర్మన్ మేడపరెడ్డి శ్రీను, మంగరాజు మరియు నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
మామకం త్వాం శరణం ప్రపన్నాః. ఈరోజు ఎందుకు?
ఒక్క మెసేజ్ పెట్టిన వెంటనే మన వీసీ గారు కూడా తప్పనిసరిగా భరత్ గారు మీరు వస్తే బాగుంటుందంటే వెంటనే వెంటనే he said no స్వా గురువు గారు let me check with my team and immediately it was drawn by our great our Sridhar and our Phani and all the people. So మన జేకే గారు అండ్ ఆల్. సో అట్లా ఏంటంటే మనం ఈ ఒక మంచి సంకల్పం ఉంటే అందరూ ఆటోమేటిక్గా వస్తారు. ఒక మంచి సంకల్పం చేసుకుంటే పంచభూతములు కూడా మనకి సహకరిస్తాయి. కాబట్టి అయితే శ్రేయాంసి బహు విఘ్నాని, మంచి శ్రేయము అనే మార్గం లోపల బోల్డ్ విఘ్నాలు వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి. అన్నిటి నెమ్మది నెమ్మదిగా మనం దాటుకుంటూ వస్తున్నాం. రోడ్డు గురించి కొబ్బరికాయ కొట్టాము, ఈరోజు అదే రోడ్లో చక్కగా కారు వేసుకొని రాగలిగాం. రేపటి రోజున ఇంకా చక్కని ఇంకా మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఆనాడు కానీ ఈనాడు కానీ ఎప్పటికీ కానీ మన యొక్క శ్రీభరత్ గారి యొక్క పేరు మన వీసీ గారు చెప్పినట్లు దివ్యామృతం యొక్క హృదయ స్థానంలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎందువల్లంటే వారు చేసినటువంటి సేవ చిన్నది కాదు. మనం ఇప్పుడు కృష్ణ గారు కూడా చెప్పినట్లు కొన్నిసార్లు ఆయన కూడా డైలమాలో పడిపోయినా, ఏం కృష్ణ గారు ఎంతవరకు వచ్చింది, ఏం జరిగింది, ఎవరితో మాట్లాడారు, మీరు చేశారా లేదా, వెంట వెంటనే ప్రతిదీ ఫాలోఅప్. రాత్రి మెసేజ్ పెడితే రాత్రి చేరి సృష్టికర్త యొక్క జన్మదినము తెలిపినటువంటి యొక్క శుభ సందర్భంలో.
జనార్దన్ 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 నేను మీటింగ్లో ఉన్నాను సార్తో.
సృష్టిలో ఉన్నటువంటి యొక్క పంచభూతములు మరియు చేరినటువంటి యొక్క చర మరియు అచర జీవుల రూపంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు తలుపుకుంటున్నటువంటి యొక్క జన్మదినము ఇది ఒక సృష్టికర్త యొక్క జన్మదినము, ఇది ఒక జగత్కర్త యొక్క జన్మదినము, ఇది జగత్ యొక్క జగత్తుకే ఇది ఒక జన్మదినము. ఈరోజు ఉదయం మన పిల్లలు చెప్తూ హ్యాపీ బర్త్డే స్వామి అని చెప్తున్నారు. హ్యాపీ బర్త్ వరకు మేము తీసుకుంటాం, కానీ డే అనేది భగవంతుడికి యొక్క దైవమునకు అది అది ఏ ఏమాత్రం కూడా చేరదు. ఎందువలన చేరదంటే దినము లేనట్టి వాడు దైవము కాబట్టి అటువంటి దైవమునకు మరలా డే అనేది ఉండదు. హ్యాపీ బర్త్డే వరకు మాత్రమే దైవానికి చేరుతుంది, కానీ డే మాత్రం చేరదు. ఎందువల్లంటే ప్రతి ప్రతి రోజు మేల్కొనే సమయమే ప్రతి మనిషికి జననం. ప్రతి పుట్టినరోజు అంటే ఏంటో అంటే ప్రతి మనిషికి పుట్టినరోజు ఏంటంటే ప్రతిరోజు మేల్కొనటమే పుట్టినరోజు, ప్రతిరోజు నిద్రించటమే తన యొక్క అస్తమించిన రోజు. కాబట్టి ఆ విధ ఆ విధంగా దీన్ని మీరు గుర్తించి వర్తించాలని ఈ యొక్క ఈ రోజు నాడు శత జయంతి ఉత్సవాల్లో గత ఆరు రోజులుగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. సుమారు పదిహేను వందల మంది పిల్లలకి దుప్పట్లని, ఆల్ ఇన్ వన్ బుక్స్ అని, సోలార్ ల్యాంప్స్ అని, ఇట్లా చాలా ఆ వాటర్ ప్లాంట్స్ అని చాలా సర్వీసులు అన్నీ కూడా మనము సుమారు ఈ యొక్క ఆరు రోజుల్లో పాటు చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నాం.
నన్ను గైడ్ చేస్తూ అవసరమైన వాళ్ళకి సారే ఫోన్ చేసి మీరు పలానా వాళ్ళు కలవండి, అది ఆఫీసర్స్ అయినా మేనేజ్మెంట్ అయినా ఇంకొకరినైనా సరే. చాలాసార్లు సార్ ప్రయత్నం చేశారు, కొంచెం డిలే అవుతున్నప్పుడు నాకు కొంత అసంతృప్తిగా ఉండేది, ఏంటి ఇలా అనుకుంటున్నాం కానీ ఇంకా అవ్వట్లేదు, రకరకాల కారణాలు రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. ఏంటంటే మీరు ఓపిక చాలా అవసరం. ఇలాంటి ఒక మహత్తర కార్యక్రమం, ఇలాంటి ఒక ఒక మంచి హాస్పిటల్ కట్టాలి అంటే మీరు ఎంత ఓపికతో ఉండాలి, కార్యక్రమాలు చేయలేరు అని నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపి ఎక్కడ ఏ సమస్య ఎదురైనా ఆ సమస్యకి పరిష్కారం కూడా ఆయనే చూపి అవసరమైతే అధికారులతో మిగిలిన వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఇక్కడ ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి శంకుస్థాపన చేయడానికి అది లేకపోతే మీకు తెలియంది కాదు, ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టాలంటే దానికి ప్రాపర్ యాక్సెస్ రోడ్ లేకపోతే అది కుదరదు. స్వామివారు చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ సాంకేతిక కారణాలు రకరకాల కారణాల వలన ఎందుకో అది ఆలస్యమైతూ వచ్చింది. కానీ అది ఎంపీగా టేకప్ చేసిన తర్వాత ఆయన ఒకటే చెప్పారు, కృష్ణ గారు నేనున్నాను, నేను మాట్లాడతాను, మీరు క్యాన్సర్ కోసం మనందరికంటే ఆయనకే బాగా తెలుసు, మనందరికీ కొంచెమే అవగాహన ఉంది, పూర్తిగా తెలియదు, అది ఒక వ్యాధి, ఒక మహమ్మారి, దానివల్ల చాలా సమస్యలు ఉన్నాయని మనకు తెలుసు, కానీ దానికోసం పూర్తిగా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఎంపీ గారు. ఎందుకంటే ఒక పక్క గీతం హాస్పిటల్, ఇంకొక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ఉత్తరాంధ్రలో ప్రత్యేక క్యాన్సర్ అనే హాస్పిటల్ అయినటువంటి బసవతారకం బసవతారకం హాస్పిటల్లో సార్.
నట్టు సండేస్ ఉండను, బట్ సత్యసాయిబాబా గారిది హండ్రెడ్ ఇయర్ ఇప్పుడు ఇవాళతో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే November twenty third nineteen twenty సిక్స్లో పుట్టారు కాబట్టి. అండ్ ఆయన ఫాలోవరు, ఆయనతో ఇన్స్పైర్ అయ్యి ఆయన పేరుతో ఒక సంస్థ ఉత్తరాంధ్రలో పెట్టి సేవ చేయాలని ఇంకొక మెసేజ్ ఏ రూపంలో వచ్చిందో మరి దివ్యామృత స్వామి గారికి వచ్చింది మెసేజ్. మరి ఆ మెసేజ్ని ఇవాళ అమలు చేయడానికి ఇక్కడ స్వామి గారు ఇక్కడికి వచ్చి ఒక సంస్థ పెట్టడము, ఆ సంస్థ సత్యసాయిబాబా గారి స్ఫూర్తితో ఇక్కడ సేవలు అనేక సేవలు అందజేయడము, అండ్ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం. నేను నన్ను పెంచిన విధానం ఏంటంటే దేవభక్తి, గురువు భక్తి చిన్నప్పటి నుంచి ఉంది. కానీ అలా అని నేను ఎవరిని బ్లైండ్గా ఫాలో చేయను, ప్రతిదీ ప్రశ్నిస్తాను. ప్రత్యేకంగా మనిషిని ఎక్కువ ప్రశ్నిస్తాను. అండ్ that ఎవరేమన్నా సరే నా సంకల్పం నుంచి, నా దారి నుంచి నేను తప్పను. నేనేం నేర్చుకున్నానో, నేనేం నమ్ముతానో ఆ దారి మీద నేను నడుస్తాను, ఎంత నొప్పి ఉన్నా సరే అని. సో ఇట్లాంటి సంస్థల అవసరం సమాజంలో అవసరం. ఎందుకంటే మీరు చేసేది సేవ మాత్రమే కాదు, మీరు చేసే పని ద్వారా విలువలు కూడా ఉండాలి. అండ్ మిమ్మల్ని కూడా కోరుతున్నాను నేను, ఇక్కడ అందరూ మీరు తొమ్మిదికి రావాల్సింది, మీరు ముందే ఇక్కడ ఉన్నారంటే మీకు కూడా ఎంతో సేవాభావం ఉందని నేను అనుకుంటున్నాను. చాలామంది నేను చూసేది ఏంటంటే కావాల్సిన పాపాలు చేస్తారు, దాని తర్వాత గురు దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి పాపాలు కడిగేసుకుంటారు, మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ అదే కథ. అట్లాంటి వాళ్ళంటే నాకు పెద్ద గౌరవం ఉండదు. తెలియకుండా తప్పు చేస్తే పశ్చాత్తాపడతాము, సరిదిద్దుకుంటాము. కొన్నిసార్లు తెలిసి తప్పు చేసి ఈ సందర్భాల వల్ల చేయాల్సి వచ్చిందని అనుకుని మళ్ళీ మనం పశ్చాత్తాపడతాం. కానీ కావాలని మళ్ళీ గొప్పతనం నాకు ఎట్లా తెలుస్తుంది అంటే ఆ గురుగారిని ఫాలో చేసే వాళ్ళు బయట ఎట్లా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ గురుగారిని మీరందరూ గౌరవంతో భక్తితో కొందరు ఇక్కడ ఉన్నారు, మీరు బయట ఎట్లా ప్రవర్తిస్తున్నారు, that will define ఈ ఆర్గనైజేషన్కి ఎట్లాంటి మంచి పేరు సమాజంలో రాబోతుంది అనేది మీ బేసిస్ మీద ఉంటుంది. ఈ ఈ ఇంకా చాలా ఎర్లీ డేస్. సో హాస్పిటల్ వచ్చి పని స్టార్ట్ అయ్యి దాని తర్వాత సేవలు ఎదురు చూస్తున్నాము. ఇవాళ ఐపీ అండ్ డయాలసిస్ యూనిట్ ప్రారంభించడం I'm happy. And ఇది ఒక చాలా ఇంపార్టెంట్ డే.
ఈ ఇంపార్టెంట్ డే వీసీ గారు కూడా మిస్ అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో రావాలి గురువుగారు కూడా అనడము. వాస్తవంగా విశాఖపట్నంలో నేను ఇవాళ ఒక రెండు మూడు ప్రోగ్రామ్స్ కోసం రాలేను అనుకున్నాను, కానీ అన్నీ కలిసి వచ్చేసరికి ఇంకా నేను కూడా ఎర్లీ ఫ్లైట్ తీసుకుని మళ్ళీ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. So congratulations, wish you all the best గురుగారు, thank you. ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎంత ఇన్ఫ్లుయెన్సు, ఎంత ప్రేమ, ఎంత గౌరవం ఆయన సంపాదించాడు అనేది గత మూడు రోజులు పుట్టపర్తిలో జరిగే సంఘటనలు చూస్తే మనకి బాగా అర్థమవుతుంది. ఒక గురువు గారి కోసం మూడు రోజుల్లో ప్రధానమంత్రి గారు, ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు అండ్ మన రాష్ట్ర నాయకులు అందరూ అక్కడే ఉన్నారు అంటే ఆయన ఇంపాక్ట్ సమాజం మీద ఎంత ఎక్కువ మనందరం ఊహించగలుగుతాము. నాకు చాలా తక్కువ తెలుసు, ఎందుకంటే ఒకసారి వెళ్ళాను నేను పుట్టపర్తికి, అది కూడా చాలా చిన్నప్పుడు వెళ్ళాను. సో ఆయన స్ఫూర్తితో ఇక్కడ మీరు పెడుతున్నారు కాబట్టి ఈ క్యాన్సర్ హాస్పిటల్ కొన్ని కారణాల వల్ల డిలే అయ్యింది, బట్ ఫైనల్గా మనకు రోడ్ వచ్చింది కాబట్టి.